ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. మేడం నమస్కారం.
నమస్తే కార్తీక్ గారు.
మేడం, జనసేన అనగానే 2024 ఎన్నికల కంటే ముందు ఆ పార్టీకి ఒక ఎమ్మెల్యే లేరు, ఒక ఎంపీ లేరు, Pawan kalyan స్వయంగా ఓడిపోయారు, అసలు ఒక రాజకీయ పార్టీనా అనేది చాలా విమర్శ ఉండేది. కానీ ఆ పరిస్థితి నుంచి ఇవాళ 21 స్థానాల్లో నిలబడి 21 స్థానాలు గెలిచి అసెంబ్లీలో ప్రవేశించడం ద్వారా, తర్వాత 2 ఎంపీలు తీసుకొని లోక్సభలో పొత్తులో భాగంగా 2 లోక్సభ స్థానాల్ని గెలిచి లోక్సభకు వెళ్ళటం ద్వారా మీరేంటో చూపించుకున్నారు. కానీ ఇప్పటికీ రాజ్యసభలో మీ పార్టీకి మెంబర్షిప్ లేదు. సరే, శాసన మండలిలో అంటే ఉంది, హరిప్రసాద్ గారు, నాగబాబు గారు ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. కానీ రాజ్యసభలో ఇప్పటి వరకు జనసేనకు ప్రాతినిధ్యం లేదు. కానీ ఈ జూన్లో జనసేన ప్రతినిధి రాజ్యసభలోకి అడుగుపెట్టబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ కామెంట్?
ఒకటి కార్తీక్ గారు, సెంచరీ కూడా సింగిల్తో స్టార్ట్ అవుతుంది అనేది ఎంత వాస్తవమో, ఈరోజు రెండు చోట్ల ఓడిపోయిన వాడు రాష్ట్ర రాజకీయాల్ని తిరగరాస్తూ 151 తెచ్చుకున్న వాడిని నిన్ను అధపాతాళానికి తొక్కుతాను అంటే వాళ్ళకి అర్థం కాలేదండి. అతని ధైర్యం ఏంటి, లేకపోతే అతనికి ఉండేటటువంటి నమ్మకం ఏంటి అంటే నిజాయితీ అతని ధైర్యం అండి. మేము అతని నమ్మకం అండి. మేము ఉన్నామనే ఒక నమ్మకంతోనే అంత పెద్ద మాట ఇచ్చేసినాడు. మాకే చాలా ఆశ్చర్యం అయిపోయింది. ఆయన కాన్స్టిట్యున్సీలో గెలిపించుకోవాలి అని తపన పడే వాళ్ళకి నన్ను కాదు గెలిపించేది, రాష్ట్రాల్ని గెలిపించాలి, రాష్ట్రంలో నాయకులందరినీ గెలిపించాలి, ఇది మీ బాధ్యత అంటూ జన సైనికులకి ఆయన ఒక ఆదేశాన్ని ఇచ్చేశారండి, ఒక సందేశాన్ని పాస్ చేశారు. తద్వారా ఎక్కడ జగన్ గారి ప్రభుత్వంలో అరాచకం జరుగుతున్నా సరే ఎదురు నిలబడి ప్రశ్నించిన వాడు మాత్రం, ఇంకా మిగతా వాళ్ళు ఉండొచ్చు కానీ ఎదురు తిరిగి పోరాడేవాడు మాత్రం మావాడే, దాంట్లో సందేహం లేదండి. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలకి ఆడబిడ్డలు పంచాయతీ పోటీ చేయడానికి వస్తే జాకెట్లో ఉండే నామినేషన్ పత్రాలని లాక్కెళ్ళిపోయారు, ఇల్లు కుప్పగూల్చేసినారు, జనాల్ని కిడ్నాపులు చేసేసినారు, ఆస్తులు నష్టపెట్టినారు. ఎన్ని రకాలుగా ఇబ్బంది ఎదుర్కొన్నా సరే జనసేన కార్యకర్తలు నిలబడదాం అనుకున్నటువంటి నాయకులు తొనకలా బెనకల. ఎందుకంటే మన పోరాడితే పోయేదే ఉంది బానిస సంఖ్యలు తప్ప. నిన్న కూడా ఉస్తాద్ భగత్ సింగ్ అనుకుంటా, దాంట్లో సాంగ్ కూడా వచ్చింది చూసారా, పోరాడితే పోయేదేమో అంటే రావడం లేట్ అవుతుందేమో కానీ రావడం పక్క. ఇంకా రాలేదేంటి అనుకోవద్దు, వస్తాడు.
నిజానికి అది భగత్ సింగ్ డైలాగ్ మేడం, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప అనేటువంటి.
100% అది ఇప్పటిది కాదు సార్, భగత్ సింగ్ గారి డైలాగ్ అది. భగత్ సింగ్ గారి డైలాగ్, భగత్ సింగ్ గారు మహాత్మా గాంధీ గారికి చెప్పారు, ఇంత పెద్ద నాయకుడికి చెప్పాడు భగత్ సింగ్, చిన్న పోరగాడు అంటే మహాత్మా గాంధీ ముందు అయినా సరే నువ్వు అలా ఎలా బ్రిటిష్ వాళ్ళకి ఎదురెళ్తావు ఆ ప్రాణాలతో, నిన్ను చూసి మిగతా వాళ్ళు తయారైతే అందరూ చచ్చిపోతారు. చచ్చిపోతే పోతాం, పుట్టిన ప్రతి ఓడు పోవాల్సిందే. పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప, కానీ పోరాడితే పోయేదేముంది ప్రాణాలు కూడా అనే దానికి అప్పట్లో భగత్ సింగ్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ వీళ్ళందరినీ చూసే భయపడి బ్రిటిష్ వాళ్ళు మనకి స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోయారు సార్. మహాత్మా గాంధీ గారు చేసినటువంటి సత్యాగ్రహాలకు అది 1% అయితే ఇది 99% సార్. ఎందుకంటే సిపాయిల తిరుగుబాటు ఎప్పుడైతే బిగినైందో, ఎప్పుడైతే వాళ్ళల్లో తిరగబడాలి అనేటటువంటి ఒక నేతృత్వాన్ని ఆజాద్ హింద్ ఫౌజ్ అంటూ సుభాష్ చంద్రబోస్ గారు లేవనెత్తారో అప్పుడు బ్రిటిష్ సైన్యం 10 అడుగులు వెనక్కేసి ఆయుధాల్ని ఎలా కాల్చాలి, ఆయుధాల్ని ఎలా పట్టుకోవాలి, ఎలా కాల్చాలి, ఒక సైన్యాన్ని తయారు చేశాడు. ఆ సైన్యానికి చెప్పాడు, మనం పోరాడదాం, పోరాడదాం, భారతదేశపు బానిస సంఖ్యల్ని తెంచేద్దాం, దేశానికి స్వతంత్రాన్ని ఇద్దాం, దాంట్లో మనం పోయినా మనం ఎక్కడికి పోతున్నాం, మన తల్లి ఒళ్ళోకే, అంటే మనం భూమిలోకే కలిసిపోతున్న భూదేవి కదా మన తల్లి, మన తల్లి ఒళ్ళోకే పోతున్నాం అంటూ ఒక పెద్ద సైన్యాన్ని తయారు చేశారండి. అప్పుడు దాకా ఉప్పు సత్యాగ్రహం, లేకపోతే విదేశీ వస్తు బహిష్కరణ, లేకపోతే నిరాహార దీక్షలు, ఇట్లా ఇట్లా చిన్న చిన్నవి జరిగేవి, ఉద్యమాలు లాంటి చిన్న చిన్నవి. ఇవి ఉప్పెన తుఫాన్, అప్పుడు వెనకడుగు వేశారు. అలాంటి దాంట్లో నుంచి పుట్టిందే జనసైన్యం. జనసైన్యం అంటే మేము సైన్యం, మేము రాజులు, మాకెందుకు సార్ రాజులు? రాజు ఎట్లా గెలుస్తాడు? సైన్యం కరెక్ట్ గా యుద్ధం చేసినప్పుడేగా. బాహుబలిలో బాహుబలి ఎలా గెలిచాడు? సైన్యం అంతా కరెక్ట్ గా నిలబడినప్పుడేగా. సో అట్లా రాజు నిలబడాలి అంటే సైన్యం స్ట్రాంగ్ గా ఉండాలి. ఒకవేళ Chandrababu గారిని మనం రాజు అనుకున్నా సైనాధిపతి మాత్రం ఎప్పటికీ Pawan kalyan. అంటే సైన్యాన్ని చక్కగా రెడీ చేస్తాడు. ఇదిగో మనం పోరాడాలా, ఏమవుతుందిరా, రా అన్నిటికీ తెగించే వచ్చాను రా రాని నాయకుడు అన్న ప్రతిసారి అదే డైలాగ్ మాకు కూడా, ఏ రావా చూసుకుందాం అని మేము కూడా అంటున్నాం. ఆఖరికి నా కార్యనకాలు కూడా ఎవరురా ఆపేది అని కొటేషన్ పెట్టిద్దామా అంటే, అమ్మా మీరు లాయరు లేకపోతే ఇంకొకటో మీరు అలా పెడతారంటే, ఎవడురా మనల్ని ఆపేది అంటే, దమ్ముగా ధైర్యంగా పోరాడుతున్నప్పుడు, నిజాయితీగా ప్రశ్నించినప్పుడు ఎవరు మమ్మల్ని ఆపేది, ఎవరు మమ్మల్ని ఆపేది, అంత ధైర్యం ఎవరికి, ఎవడురా మనల్ని ఆపేది? ఇవన్నీ కొన్ని అద్భుతమైన కొటేషన్స్ సార్. ఈ మొన్న మధ్య ఉస్తాద్ భగత్ సింగ్ లో ఒక డైలాగ్, పగిలే కొద్దీ పదునెక్కిద్ది, పగిలే కొద్దీ పదునెక్కిద్ది అంటే నన్ను ఇబ్బంది పెడుతున్నారు పెడుతున్నారు, ఇబ్బంది పెట్టే కొద్దీ నాలో సత్తువ ఇంకా పెరుగుతుంది, నాలో సత్తువ ఇంకా పెరుగుతుంది, ఇంకా పోరాడే పటిమ పెరుగుతుంది, నా సైన్యం సిద్ధంగా ఉన్నారు, రెండ్రా చూసుకుందాం అంటూ అంటూ ఆయన ప్యాకేజ్ స్టార్ అన్న ప్రతి ఒక్కరికి రెండ్రా అని చాలా మాటలు మాట్లాడారు. అంత మాట్లాడే ధైర్యం ఎక్కడిది సార్, ఎక్కడిది? అది పదవిలో ఉందని రాలా, ఆయనకేది పదవి, 2 చోట్ల ఓడిపోయినోడికి అంత ధైర్యం ఎక్కడిది? జగన్ గారు కను సైగ చేస్తే ఇబ్బంది కదా, చేస్తే చేస్తావా, అంత మాత్రానికి చచ్చిపోతామా? చచ్చిపోవడానికి సిద్ధపడే వచ్చాం, కానీ వెనక్కి మాత్రం వెళ్ళాం. నన్ను నలుగురు మోసే వరకు, నన్ను నలుగురు మోసే వరకు ఈ పార్టీ అలాగే ఉంటది. 100 మంది 1000 మంది ఉన్న ఏరియాలో కూడా ఒక్క జన సైనికుడు ఉంటే వాడు ప్రశ్నిస్తాడు, అది మా తాలూకా సిద్ధాంతాల ధోరణి అని నిన్న మొన్న మీటింగ్ లో కూడా Pawan kalyan గారు చెప్పారండి. సో ఈవెందో మేము కూటమిలో ఉన్నప్పటికీ, నేను ముఖ్యంగా మా పాపం పార్టీ వాళ్ళందరూ చాలా చాలా డిపెండ్ గా ఉంటారండి. నేను మాత్రం తప్పు ఎవరు చేసినా ప్రశ్నిస్తా, ఈవెందో మా అన్న అయినా సరే. అంటే అది బేస్ గా కమ్యూనిజం సిద్ధాంతాలతో ఉన్నటువంటి మేము ఏ రాజకీయ పార్టీలో చేరినప్పటికీ బేసిక్ గా మా పుట్టుక ఎలాంటిది అదే కదా బయటకు వస్తుంది. సో ఇక్కడ మా ఒరిజినల్ అది, తప్పుని ప్రశ్నిస్తాం, అది ఎవరున్నా ప్రశ్నిస్తాం, హోంశాఖ మంత్రి అయినా ప్రశ్నిస్తాం, సీఎం గారైనా ప్రశ్నిస్తాం, డిప్యూటీ సీఎం గారైనా ప్రశ్నిస్తాం. ఆయనే అంటాడు కదా, తప్పు చేస్తే Pawan kalyan తల కూడా తెగిపడేంత చట్టాలు రావాలా, తప్పు చేస్తే నేనేంటి నువ్వేంటి, ఊరినైనా ప్రశ్నించండి అమ్మా, మీరు కాకపోతే ఎవరు ప్రశ్నిస్తారు? మీరే కదా ఓటేసింది, మీరే కదా నన్ను ఆ స్థాయిలో కూర్చోబెట్టింది, నేను ఏదైనా చిన్న చితగా చేస్తే అడగండి, మీరు కాకపోతే ఎవరు అడుగుతారు? విధానాల మీద ప్రశ్నించండి, వ్యక్తిగతంగా వేరెవ్వరిని కూడా వద్దు అనేటటువంటి గొప్ప సిద్ధాంతం. ఇవాళ రాజ్యసభకి ఎంటర్ అవుతున్నారు అంటే ఇంకా ఇంకా కూడా పార్టీ ఇంకా ముందుకు వెళ్తుంది సార్. కానీ కొంచెం సమయం పడుతుంది. ఇప్పుడే మొక్కేసి పళ్ళేవి కాయలేవి లేకపోతే పువ్వులేవి అని మాట్లాడే ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, మొక్కేసాం కదా, కొంచెం అటు ఇటుగా అటు ఇటుగా అంటే పెరగడానికి కొంచెం టైం పడుతుంది. పెరిగాక నీకొక్కడికే కాదు, ఒక మహావృక్షమై, అంటే ఎవరైతే ఆ మొక్కకి నీళ్లు పోయలేదు చూడండి, వాళ్ళకు కూడా నీడనిస్తుంది. నీళ్లు పోయకుండా దాన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు చూడండి, వాళ్ళకు కూడా కాయలు ఇస్తుంది. అసలు ఎప్పుడు పక్షులు పొడుచుకుని పొడుచుకుని అన్ని తినేస్తుంటాయి కదా, మొక్కల్ని బతకనివ్వవు కదా, కానీ ఆ పక్షులకి కూడా నీడనిస్తుంది. ఆ చెట్టు మహావృక్షం అయిపోతాయి. మొక్క అయితే అన్ని పక్షులు పొడుచుకుని తినేస్తాయి, కానీ మహావృక్షం అయితే ఆ పొడుచుకునేటటువంటి పక్షులకే నివాసాన్ని ఇస్తుంది, నీడనిస్తుంది. అటువంటిది జనసేన పార్టీ. అటువంటి సిద్ధాంతాలు కలిగిన వాడు నాన్న. సో పడిపోయాడు, లెగిస్తాడు.
సార్ మేడం ఇంకొక మాట కూడా, యాక్చువల్గా బీజేపీ విషయంలో ఒక నినాదం ఉంటుంది. ఒకప్పుడు 2 సీట్ల పార్టీ దేశంలో అధికారానికి రాగలిగింది అనేటువంటిది బీజేపీ పదే పదే చెప్పుకునేటువంటి మాట. జనసేన కూడా ఇవాళ అసెంబ్లీలో 21 స్థానాలే కదా, ఆ లోక్సభలో 2 స్థానాలే కదా అనుకోవడానికి లేదు, జనసేన విస్తరణ పెద్ద ఎత్తున ఉంటుంది అనేటువంటిది ఇప్పుడు వినపడుతున్నటువంటి ఒక నినాదంగా కనపడుతూ ఉంది. జనసేన కార్యకర్తలు అనే దాన్ని పెద్ద ఎత్తున జనంలో తీసుకెళ్తున్నారు. దాని మీద ఏమంటారు?
సార్ దీంట్లో ఒక లాజిక్ పాయింట్, ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఉందనుకోండి. ఎందుకంటే ఈవెన్ దో ఒక నాయకుడు ఈ రాష్ట్రానికే కాదు 4-5 రాష్ట్రాల్ని చుట్టుముట్టగల సమర్థుడు. ఈరోజు నాన్న చెన్నైకి వెళ్తే కుప్పలు తెప్పలుగా కదిలి వచ్చినటువంటి జనం.
అక్కడ ఎవరన్నా అక్కడ పోటీ చేస్తాడా? అక్కడ పోటీ చేసిన వాళ్ళకి సంఘీభావం తెలుపుతాడా? తెలీదు. కానీ పక్క రాష్ట్రంలో కూడా మన గుర్తింపు ఉంది. అరే మనం ఈ రాష్ట్రానికి చెందిన వాళ్ళం కాదు, మనం దేశానికి చెందిన వాళ్ళం అనడానికి కర్ణాటక జస్టిస్ గోపాల్ గౌడ్ గారు మా గురువు గారు అండి. ఆయన దగ్గర మేము విద్య నేర్చుకున్నాం. ఆయన దగ్గర నేర్చుకున్న విద్యను వల్ల ఈరోజు ప్రభుత్వానికి కూడా ఎదురు తిరిగి మాట్లాడగలుగుతాం. మాకెందుకు? వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళు అలాగే ఉంటారు. మేము న్యాయవాదులు, మేము ఇలాగే ఉండాలా? మేము ఇలాగే ఉండాలా? మేము ఇలాగే ప్రశ్నిస్తాం. ఎలా ప్రశ్నిస్తాం? ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా కట్టేస్తారు? 500 కోట్లు మీ దగ్గర డబ్బులు లేవా? గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వడం ఏంటి అడిగేస్తాం. అరే మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా, అలా అడగకూడదు. అలా అడగకుండా ఉండడానికి నేను రాజకీయ నాయకురాలిని కాదు, నేను న్యాయవాదిని. తర్వాతే రాజకీయాలు, తర్వాత రాజకీయాలు. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నాం? జస్టిస్ గోపాల్ గౌడ్ గారు. ఆ జస్టిస్ గోపాల్ గౌడ్ గారు కర్ణాటక మొత్తం ఈవెన్ దో సీఎం వచ్చిన వాకిట్లో కూర్చునేంత గోపాల్ గౌడ్ గారు Pawan kalyan గారిని ఎంత ఇష్టపడతారు. Pawan kalyan గారిని నా పుట్టినరోజుకి Pawan kalyan గారిని పిలవాలి అనుకున్నారు, కానీ ఆయన పిలిస్తే సీఎం వస్తాడు సార్, సీఎం వస్తాడు. అలాంటి వ్యక్తికి Pawan kalyan గారు నచ్చారు. చిన్న చిన్న ఇబ్బందులు, మాట తేడాలు వచ్చి ఉండొచ్చు. అంటే ప్రభుత్వంలో ఆయన కొంత ఎంత నలుగుతున్నాడో ఆయన సిద్ధాంతాన్ని మాత్రం చెప్పుకోడు సార్. నలుగుతున్నాడు. కొన్ని కొన్ని పనులు ఆయనకి ఇష్టం ఉండదు, కానీ దాన్ని ఆయన సమర్థించడు. కానీ ఆయన ఎప్పటికీ సమర్థించడు. దాని గురించి పాజిటివ్ గా మీరు మాట్లాడండి అన్న, మీరు కోటి రూపాయలు కాదు, మీరు డైరెక్ట్ గా ముఖ్యమంత్రి సంతకం పెట్టాలన్నా మాట్లాడారు. ఆయన సిద్ధాంత విరుద్ధంగా పోడు. ఆయన మంచి చేయలేకపోవచ్చేమో, కానీ చెడు మాత్రం ప్రాణం పోయినా చేయడం, ప్రాణం పోయే వరకు చేయడు. నువ్వు చచ్చిపోతావు Pawan kalyan, ఈ పని చేయకపోతే ఆ పోతే పోతాం, నేను ఒక్కడనే కదా పోయేది, నేను చేసే పని వల్ల వాళ్ళందరూ నష్టపోకూడదు అనుకునేటటువంటి గొప్ప సిద్ధాంతాలు గల వ్యక్తి సార్. చాలా దృఢంగా నమ్ముతున్నాం. యువత ఆయన్ని ఫాలో అవ్వాలనుకుంటున్నాం. ఓడిపోయిన వాడు 2 చోట్ల అంటే 2 సార్లు ఎగ్జామ్ ఫెయిల్ అయిన వాడికి కూడా మేము చెప్తున్నాం, అరే ఏంద్రా నువ్వు 2 చోట్ల ఓడిపోయాడురా, అయినా సరే నిలబడి తలబడి స్ట్రైక్ రేట్ కొట్టి రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ సెంటర్లో గెలవాలన్నా, టీడీపీ రోడ్డు మీదకి రావాలన్నా, ఈవెందో టీడీపీ రోడ్డు మీదకి రావాలన్నా నా అన్నే కారణం. అలా తీసుకొచ్చాడు, బయటకు తీసుకొచ్చి వారిని నా స్థాయిలో కూర్చోబెట్టాడు. సెంటర్లో పిఎం గారిని కూర్చోబెట్టాడు, స్టేట్ లో సీఎం గారిని కూర్చోబెట్టాడు. కానీ వాకిట్లో నుంచొని రాష్ట్రంలో ఏ అరాచక శక్తుల్ని రానివ్వకుండా రాష్ట్రానికి కాపు కాస్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడు. సో ఇవాళ రాజ్యసభకు వస్తారు, రేపు ఈ స్టేట్ లో వస్తారు, తర్వాత పక్క స్టేట్ లోకి వస్తారు. కర్ణాటక కానీ చెన్నై కానీ కొన్ని కొన్ని ఏరియాలండి నిజంగా ఈ పక్క రాష్ట్రం అంటే తెలంగాణ ఒకటి ఉంటది, కర్ణాటక, చెన్నై, ఇంకేమన్నా రాష్ట్రాలు ఏమన్నా ఉన్నాయో నాకు తెలియదు. ఈ రాష్ట్రాల్లో Pawan kalyan గారు అంటే గ్రాఫ్ అండి. ఈవెన్ దో నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆ రజనీ పాలిటిక్స్ లో జరిగిందంట అంటే, అవునా ఏ పార్టీ అంటే పార్టీ పేరు కూడా నేను చెప్పను సార్, Pawan kalyan గారి party. Oh you I know Pawan Kalyan ji is a very honest, very fighting nature.
అని చెప్పుకుంటారు సార్. అంటే ఒక వ్యక్తి పేరు ఒక ఢిల్లీ స్థాయిలో ఒక హానెస్ట్ పర్సన్ ఆయన. అందుకే ఈ రోజు కూడా ఆయన నిజాయితీని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆయన నిబద్ధతను ఎప్పుడు చెప్పుకోడు. ఈ పని అని అందరూ విమర్శిస్తున్నా ఈ పనిని నువ్వు ప్రశంసించు, ఈ పని నువ్వు ప్రమోట్ చెయ్యంటే అది నచ్చని పని అనుకోండి, దానివల్ల ప్రజలకు ఇబ్బంది అని అనుకోండి, ప్రాణం పోయిన చేయడు సార్. కూటమిలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, దీన్ని మీరు చెప్పరే, మీరు చెప్పాలి కదా, నేను చెప్పను. అరే కరెక్ట్ కదా, అది నాకు నచ్చదు, నేను చెప్పను, మీరు చెప్పుకోండి, చెప్పుకోండి, నేను సపోర్ట్ చేయను, అలా అని నేను దాన్ని వ్యతిరేకించను, నాకు ఎందుకు, మీరు చెప్పుకోండి, అది తప్పు, నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది నా మనసుకి, నేను దాన్ని ప్రమోట్ చేయలేను అంటాడు. లూలు మాల్ని ఆపేసింది ఎవరు సార్? లూలు మాల్ని ఇది మీరు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏం చేస్తారు? గోవులు మాంసాన్ని అమ్మేస్తారా? ఏం చేస్తున్నారు ఆ ప్రాసెస్ లో మొత్తం బయట తీయండి అంటే ఈ రోజుకే అయిపోయింది, ఈ రోజుకే అయిపోయింది. గతంలో 33,000 ఎకరాల భూములు కలెక్ట్ చేస్తున్నప్పుడు Chandrababu గారిని సపోర్ట్ చేసి దగ్గరుండి కల్పించిన వ్యక్తి సిద్ధాంత వైరుధ్యంగా ఉంది. అక్కడ ఉండేటటువంటి రైతులు వచ్చాయా, మేము భూములు ఇవ్వం, 3 పంటలు పండే భూమి ఇది మాకు కాకపోతే మాకు ఇది తప్ప ఇంకొకటి రాదయ్యా, మేము భూములు ఇవ్వం, అంత భూమి ఎందుకయ్యా, రాజధానికి అంత అక్కర్లేదు కదా అంటే, అరే గెలిపించినటువంటి సీఎం ని పక్కన పెట్టి ఈ రైతుల కోసం బయటకు వచ్చాడండి. ఆ సీఎం ని పట్టుకుని ఉంటే డిప్యూటీ సీఎం ఎప్పుడో అయి ఉండేవాడు, ఆ సీఎం ని పట్టుకుంటే ఎప్పుడో మినిస్టర్ అయి ఉండేవాడు. వాళ్ళ కొడుకు కూడా అప్పుడు గెలవలేదు కదా, లోకేష్ గారు కూడా. ఆయన చక్కగా ఒక శాఖ ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇచ్చుకోవాలా, అలా ఈయన కూడా ఇచ్చి ఉండేవాళ్ళు. అన్ని పోగొట్టుకుని ఎందుకు వచ్చాడు? సిద్ధాంత వైరుధ్యంగా పోడు. మీరు కోట్లు ఇచ్చినా పోరు, సీఎం పదవి ఇచ్చానన్నా పోరు, పిఎం ఇచ్చినా పోరు. ఎందుకంటే ముందు ఆయన ఆయన సిద్ధాంతాలు కాపాడుకుంటాడు, ఆయన ఉనికిని కాపాడుకుంటాడు. అద్దంలో చూస్తే ఆయనకి ఆయన కనపడాలి కానీ అవతల ప్రతిబింబాలు కనపడకూడదు. మేము కూడా మా నాయకుడు అలాగే ఉండాలి, అలాగే ప్రశ్నించాలి. ఆయన ఎక్కడున్నా ప్రశ్నిస్తాడు. అది ఆయన బ్లడ్ లో ఉంది కదా, నువ్వు బ్లడ్ మార్చేస్తావు మొత్తం అవదు కదా. సో రక్త మాంసాలతో నిండి ఉండేటటువంటి పోరాడే పటిమ, శ్రీకృష్ణ దేవరాయలు వంశ పారంపర్యంగా వచ్చేటటువంటి నేతృత్వం, ఈ రాజకీయ ఉనికి పోకడ ఖచ్చితంగా ఆయన కాపాడుకుంటాడు సార్. ఆయన కాపాడుకోవాలి. ఆయన రాష్ట్రాన్ని కాదు దేశాన్ని కాపాడినటువంటి వ్యక్తి. దేశంలో ప్రధానమంత్రి గారు పిఎం పోస్ట్ లో కూర్చున్నారంటే ఆ రోజు రాష్ట్రం కూటమితో యాక్సెప్ట్ చేయబట్టి. So whatever it may be sir, ఆయన రాజ్యసభలోకి వెళ్తాడు, ఇంకా గొప్ప గొప్పగా అన్ని దేశ రాజకీయాల్లో జనసేన గొంతుక వినపడుతుంది. రాష్ట్ర రాజకీయాల్లో జనసేన లేనిదే అడుగు పడదు. చాలా మాటలు మాట్లాడాడు సార్, మాకు అర్థం కాలేదు. బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్తున్నట్టు ఆయన ఏంట్రా చెప్పింది అలా జరిగిపోతుంది. 151 వచ్చిన వాడిని నీకు 15 వస్తే ఎక్కువ జగన్ అన్నాడు. చాలా ఆశ్చర్యం వేసింది సార్. మేము చాలా మెడిటేషన్, చాలా ధ్యానం చేస్తాను, పెద్ద పెద్ద గురువుల దగ్గర నుంచి మేము ఒక ఐక్యూ పవర్ ని గెలుచుకునే వాళ్ళం మేము. అరే ఏంట్రా బాబు అంత తేలిగ్గా 151ని 15 వస్తే ఎక్కువ అన్నాడు. 11 వచ్చినాయి, 15 కూడా రావని 2 చోట్ల ఓడిపోయినోడు చెప్పాడు. ఎలా? ఆయన శ్రిత ప్రజ్ఞత, ఆయన అందుకే మీకు చూస్తుంటే చాలా పూజలు చేస్తుంటాడు ఆయన, మీకు తెలియదు. ఆయన చాలా ఐక్యూ పవర్ పెంచుకుంటాడు, చాలా శక్తి పీఠాలకు వెళ్తుంటాడు. అరే ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ ఆ గుడికి ఈ గుడికి ఎందుకు వెళ్తాడంటే ఆ గుడిలో ఉండే శక్తి పీఠాల్లో ఉండే పవరు ఆయన అక్కడికి వెళ్ళి ఆ గుడి స్థల పురాణం తెలుసుకొని, అరే గుడుల భూములు తీసుకున్న వాళ్ళని దొంగిలించిన వాళ్ళని చూసినాను కానీ గుడులకు భూములు దాత ఇచ్చినటువంటి దానకర్ణుణ్ణి అప్పట్లో శ్రీకృష్ణదేవరాయలు, ఇప్పట్లో Pawan kalyan గారు. మొన్న ఈ మధ్య మీరు చూస్తే ఒక గుడికి వెళ్ళి ఆ గుడికి భూమి ఇచ్చినారు సార్.
Yeah, thank you madam.
ఈ రోజుకి గుడి ఎండోన్మెంట్ భూముల్ని దానికి దీనికి వాడేయడం, కబ్జాలు చేసేయడం జరుగుతుంది. గుడికి భూమి ఇవ్వాలన్నటువంటి గొప్ప ఆలోచన అందరికీ రాదు sir.
Yeah madam. Yeah
so ఒక మంచి వ్యక్తి అన్ని చోట్ల అతని గొంతుక వినపడాలి, అన్ని చోట్ల అతని ప్రతిబింబం కనపడాలి, పోరాడే పటిమ ఉండేటటువంటి Pawan kalyan గారు మరో యోగిలాగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి. రాష్ట్ర రాజకీయాలు ఆయన పాత్ర కీలకంగా ఉండాలి. ఆయన కోసం పగలనక రాత్రనక చొక్కాలు చించుకొని వీధుల్లోకి వచ్చినటువంటి వీర మహిళలు కానీ జన సైనికులు కానీ ఆయన ఎప్పుడు అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే రకంగా మంచిగా రాజ్యసభకి వెళ్లే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రాజ్యసభలో మన గొంతుక వినపడాలి, మన ఉనికి కనపడాలి. అరే వాడు జనసేన వాళ్ళు వచ్చినారా, అది చూడ ఎంత డిసిప్లినో అని ఎంత గొప్పగా ఉండాలి సార్. ఈవెన్ దో అసెంబ్లీ అయినా సరే, రాజ్యసభ అయినా సరే, పార్లమెంట్ అయినా సరే, whatever it may be, ఎక్కడున్నా సరే వారు ఒక గొప్ప స్థానంలో ఉండాలి. ఎందుకంటే మనం ఎవరిని పట్టుకొని వచ్చినాం? ఛత్రపతి శివాజీ మహారాజ్ వెనకాల ఉండే సైన్యం మొత్తం చిట్ట చివరిలో ఏది 1,01,001 పర్సన్ కూడా చావుకిలా పీక కోసేసుకొని యుద్ధం చేయగల సమర్థుడు. అంటే చివరి వరకు కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి సందేశం ఆదేశం వెళ్తది. అట్లే జన సైనికులకి ప్రతి ఒక్కరికి ఆయన సందేశం ఆయన ఆదేశం వెళ్ళి పోరాడే పటిమతోనే ఉండాలి. కూటమిని కాపాడాలి, రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దాలి. అలా అని అన్ని ఓర్చుకోవాల్సిన పనిలే. తప్పు చేస్తే ప్రశ్నించండి, అక్కడ ఇది ఎక్కడున్నా ప్రశ్నించండి. అది తప్పు అయితే మీ పట్ల ధర్మం ఉంటే మీరు కాకపోతే ఎవరు అడుగుతారు? అరే మన ఫైటింగ్ నేచర్ కదా, అవతల ఉండే క్వాలిటీ వాళ్ళు ఒక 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 నిరంతరం పరిపాలన చేయగల సమర్థులు, లేకపోతే రాజకీయ దురంధరులు, లేకపోతే విజనరీ ఉన్న వ్యక్తి. మరి మన దగ్గరే ఉంది, మన దగ్గర మనం పోరాడే పటిమా, మనం పోరాడాలి కదా. మరి అది మన క్వాలిఫికేషన్, మన క్వాలిఫికేషన్ మనం ప్రదర్శించకుండా అలా కామ్గా ఎలా ఉంటాం? ఉండకూడదు. So whatever it may be sir, ఇక్కడ రాజ్యసభలోనే కాదు అన్ని రాష్ట్రాలలో కూడా జనసేన అతి తొందరలోనే విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఆయన అంటే నేను కేరళ వెళ్ళినాను sir, even though Kerala sir, కేరళలో ఉండే కమ్యూనిజం లో ఉండే పినరయి విజయ్ గారు, పినరయి విజయ్ గారికి జస్టిస్ గోపాల్ గౌడ్ గారు పరిచయం చేస్తున్న తీరులో, Rajini coming from AP, she was one of the party in the Janasena. Yeah Pawan ji, yeah I know so నా nature of the communism nature in the fighting nature, yeah I know very well అన్న. అంటే ఒక ఫైటింగ్ నేచర్, ఒక కమ్యూనిజం నేచర్ కలిగిన వ్యక్తి కదా Pawan kalyan గారు అని పినరయి విజయ్ గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే, అబ్బా నా అన్న ఇక్కడ కూడా వచ్చేసినాడు అబ్బా, ఇందు లేదు అందులో సందేహం లేదు, ఇందుందు వెతికిన అందందే గలడు అన్నట్టుగా కష్టపడి కేరళ దాకా వెళ్ళి ఒక పెద్ద ముఖ్యమంత్రి మీద మీటింగ్ లో కూర్చున్నప్పటికీ ఆ ముఖ్యమంత్రికి నేను కాదు కనపడింది, మన ప్రతిబింబం అనమాట. ఓహో, Pawan kalyan పార్టీనా, ఓకే. మీరందరూ ఇలాగే ఉంటది నేచర్, మీ నేచర్ ఇలాగే ఉంటది. తప్పును ప్రశ్నిస్తారు ఆయనతో సహా. ఆయన నుంచే మీకు వచ్చిందా, మీ నుంచి ఆయనకు వచ్చిందా, whatever it may be, మీరందరూ అంటే ఆయన ఒక్కడే హీరో కాదు సార్, జన సైనికుల్లో ఉన్న ప్రతి ఒక్కడు హీరోనే. ఎందుకంటే ఆయన గన్మెన్లు బౌన్సర్స్ తో వెళ్తాడేమో, కానీ జన సైనికుడు ఒక్కడే ఇంట్లోంచి బయటకు వస్తాడు. శత్రువు ఎంతటి వాడైనా ప్రశ్నించేస్తారు. వాళ్ళ బెల్ట్ షాపుల గురించి వీడియో తీసి పెట్టేస్తారు, వాళ్ళ మైనింగ్ గురించి ప్రశ్నిస్తారు.
Yeah madam.
అరే వాళ్ళకంటే బందోబస్తు ఉంది, లేకపోతే అందరు పోతారు, నువ్వు ఒక్కడే ఉన్నావురంటే మా అన్న చెప్పలే, ఊడ్రా మనం ఆపేది, ఊడ్రా మనం ఆపేది అని అంటున్న జన సైనికుడి ప్రతి రక్తంలో నాన్న ఉన్నాడని భావించాను సార్.
Madam.
చాలా ధైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి. అలాగే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వెన్నుముకలాగా ఏదో ఒక రోజు, మీరు రాజ్యసభ గురించి మాట్లాడుతున్నాం కదా, ఏదో ఒక రోజు ఒక 5 ఏళ్ల తర్వాత 10 ఏళ్ల తర్వాత దేశానికి వెన్నుముక Pawan kalyan జీ అని మనం ఖచ్చితంగా చెప్పుకుంటాం sir.
Yeah, thank you madam.